ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నాలుగవ తేదీ నుంచి బుధుడు ధనుసు రాశి ప్రవేశం చేశాడు. ఈ బుధుడు ధనుసు రాశి ప్రవేశం మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాలకి ధనుసు రాశి ప్రవేశం చేశాడు. ఈ ధనుసు రాశి ప్రవేశం అంటే కుంభరాశి వాళ్ళకి అది లాభస్థానం అవుతుంది. ఈ లాభస్థానంలోకి బుధుడు వచ్చాడు. ఆల్రెడీ రవి అక్కడ లాభస్థానంలోనే ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి. ఇప్పుడు బుధుడు కూడా వచ్చి చేరాడు. అయితే మరి ఈ బుధుడు రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి పంచమ అష్టమాధిపతి బుధుడు లాభస్థానంలోకి వచ్చాడు. ఈ పంచమ అష్టమాధిపతి బుధుడు లాభస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశి వాళ్ళకి దాన్ని మనం పంచమ స్థానాన్ని బుద్ధి స్థానం అంటాం. అలాగే దాన్ని కూడా కామస్థానం అని కూడా మనం అంటూ ఉంటాం. ఇలాంటి పరిస్థితిలో ఎప్పుడైతే పంచమ స్థానం, దానివల్ల ఏంటంటే పంచమ స్థానం అష్టమ స్థానం రెండు కూడా యాక్టివేట్ అవుతాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఇది వ్యాపారం, సృజనాత్మక శక్తి, బుద్ధి బలం, వివేకం, విద్య, సంతానం, పితృధనం, దుస్తులు, వినయం, గౌరవం, స్త్రీ మూలక భాగ్యం, ఇలాంటి అంశాల మీద అన్నిట్ల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అంటే నేను చెప్పిన ఈ ఈ అంశాలన్నింటిలో కూడా వాళ్ళకి లాభాలు చేకూరుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా బుద్ధి బలం బాగుంటుంది. ముఖ్యంగా విద్య విద్యార్థులకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే సంతానం, మంచి సంతానం కలుగుతుంది. తండ్రి యొక్క ఆస్తులు సంక్రమిస్తాయి. అలాగే మంచి వస్త్రాలని మీరు ద వేసుకోవటం, కొనుక్కో కొనుగోలు చేసుకోవటం అనేది జరుగుతుంది. స్త్రీ మూలక భాగ్యం కూడా మీకు కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మంచి మంచి ఈ రైటర్స్ ఉంటారు. ఆ రైటర్స్కి బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి మంచి గ్రంథాలు రచన చేస్తారు. అలాగే ఆలోచనలు కూడా చాలా సౌఖ్యవంతంగా సాగుతాయి. అలాగే మంత్రజపాలు కూడా మీరు చేస్తారు. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు గురుడు బుధుడు మీకు చాలా సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తాడు అనటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నింటిలో కూడా మీరు సిద్ధింప చేసుకుంటారు. అలాగే ఖచ్చితంగా కూడా కొంతమందికి కొంచెం ఇల్లీగల్ కాంటాక్ట్స్ కూడా మీకు అది సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సంగీత వాద్యాల వాయిద్యాల్లో కూడా మంచి ప్రతిభా పాటవాలను కూడా ప్రదర్శిస్తారు. పాండిత్యాల్లో మంచి ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తారు. ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా వ్యాపారం కూడా మంచి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. మీ యొక్క సృజనాత్మక శక్తి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు చాలా బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ యొక్క బుధుడు అష్టమ స్థానం, పంచమ అష్టమాధిపతి కదా బుధుడు, దానికి అష్టమ స్థానం కూడా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఎవరికైనా సరే ఖచ్చితంగా సాంత్వన లభిస్తుంది, ఉపశమనం లభిస్తుంది. అలాగే వారసత్వ ఆస్తులకు సంబంధించి కూడా మీరు శుభవార్తలు వింటారు. మంచి ఆ శుభవార్తలు వినటమే కాకుండా మీరు ఖచ్చితంగా ఆ వారసత్వ ఆస్తుల గురించి అందరితో కూడా చర్చించుకుంటారు, ఒక నిర్ణయానికి వస్తారు. అలాగే అలాగే సోమరితనం కూడా మీకు పోతుంది. ఆ సోమరితనం పోయి మళ్ళీ మీరు ఆ పనుల మీద ఎక్కువగా దృష్టి పెట్టడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆదాయం కూడా సేవ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల నుంచి కూడా మీరు తప్పించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆరోగ్య సమస్య ఇబ్బందుల నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే బుధుడు ఇలాంటి విషయాల్లో అన్నింటిలో కూడా మీకు మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రవి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా సప్తమాధిపతి అయిన రవి, ఈ సప్తమాధిపతి అయిన రవి లాభస్థానంలోకి వచ్చాడు. అంటే సప్తమాధిపతి అయిన రవి లాభస్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయ్యి మరో పెళ్లి కోసం ఎదురు చూసే వాళ్ళకి వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అవుతాయి. దాంపత్య సుఖం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మంచి మంచి అలంకార వస్తువులు కొనుక్కుంటారు, సుగంధ ద్రవ్యాలు కొనుక్కుంటారు, మంచి విదేశీ ప్రయాణాలు చేస్తారు, ఆదాయం బాగా పెరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. కొన్ని కొన్ని విషయాలు అంటే కొన్ని ఈ దొంగతనాలు అవి జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీకు కొంచెం వాటి విషయంలో మరి మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువుల్ని, ఆభరణాలు మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఖాళీగా ఉంచరు బ్రెయిన్ని. ఏదో ఒక పని చేయడానికి అవకాశం ఉంటుంది, ఏదో పని చేయడానికి మీకు పని దొరుకుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గతంలో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్, అనారోగ్య సమస్యలు వచ్చుంటే, ముఖ్యంగా మర్మస్థానాలకి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చుంటే వాటి నుంచి కూడా మీకు ఉపశమనం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీల పరిచయాలు స్త్రీలతో పరిచయాలు ఏర్పడితే వాళ్ళతో మంచి బాగా సోషల్గా మూవ్ అవుతారు, వాళ్ళతో చాలా వరకు కూడా సుఖ సంతోషాలు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారంలోని భాగస్వాములు కూడా మీకు చాలా బాగా కోఆపరేట్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్తో కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇద్దరిది ఒకే మాట అవుతుంది, ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండి ఖచ్చితంగా మీ సంసార జీవితం, దాంపత్య జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి లాభస్థానంలో ఉన్న రవి బుధులు ఇద్దరు కూడా ఖచ్చితంగా కూడా వాళ్ళకి మేలు చేసే స్థితిలో ఉన్నారు. అలాగే ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు బాగా మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాలి. ఈ రవి బుధులు కలిశారు కాబట్టి లాభస్థానంలో ఖచ్చితంగా వీళ్ళకి మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.